ఆర్సిబి టీం పద్దెనిమిదేళ్ల తర్వాత ఐపీఎల్ టైటిల్ విన్ అవ్వటం జరిగింది. బెంగళూరులో సెలబ్రేషన్ చేద్దాం, ఆ టీం అందరినీ సన్మానిద్దాం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అనుకుంటే తొక్కిసలాట జరిగి పదకొండు మంది చనిపోవడం జరిగింది. చాలా మందికి గాయాలయ్యాయి. ఇది అక్కడ సిచ్యువేషన్. మనకి అదేదో సామెత ఉంటుంది, మన పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి అన్నట్టు. బెంగళూరు టీము మన స్టేట్ టీం కూడా కాదు, ఐపీఎల్ టైటిల్ పద్దెనిమిది ఏళ్ళ తర్వాత విన్ అయితే మన విజయవాడలో మన విజయవాడలో ఉన్నటువంటి కుర్రోళ్ళు చేసినటువంటి చేష్టలు అంతా ఇంత కాదు. నిన్న మనం బెంగళూరులో క్రౌడ్ గురించి మాట్లాడుకున్నాం, మనోళ్ళు మన సంత గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. ఆర్సీబీ టీం టైటిల్ విన్ అయిన తర్వాత ఆ రోజు అర్ధరాత్రి చాలామంది బయటకు వచ్చి అక్కడ ట్రాఫిక్ బారిగేట్లు ఉంటాయి కదా, అవి రోడ్డు అంతా ఈడ్చుకెళ్ళటం, వాటి మీద ఎగిరెగిరి తన్నటం, డివైడర్ మీద ఉన్నటువంటి పచ్చని మొక్కలు పచ్చని మొక్కలు పీకేసి ఏదో యుద్ధంలో యోధుల్లాగా వాటిని చేతుల మీద ఇలా పైకెత్తి చూపించడం, గట్టి గట్టిగా అరవటం, ఒక న్యూసెన్స్ క్రియేట్ చేయడం, దాంతోపాటుగా ట్రావెల్స్ బస్సు వెళ్తూ ఉంటే దాన్ని పైకెక్కి డ్యాన్సులు చేస్తున్నారు. ఇది మన విజయవాడలో ఉన్నటువంటి యువత ఆ రోజు ఆర్సీబీ టైటిల్ విన్ అయిన తర్వాత చాలా కామ్గా క్వైట్గా చేసుకున్నటువంటి సెలబ్రేషన్స్. ఇవన్నీ తీసుకెళ్లి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియోలన్నీ వైరల్ అయ్యాయి. ఇప్పుడు పోలీసులు పట్టుకెళ్ళడం జరిగింది. ఆ బారిగేట్లు అవి ఎవడైతే లాక్కెళ్ళాడో బండి మీద ఎంత ఓవర్ యాక్షన్ చేసుకుంటా లాక్కెళ్ళాడో అంతే కామ్గా ఇప్పుడు క్షమాపణ చెప్పడం జరిగింది. ఆ బారిగేట్లు లాక్కెళ్ళిన వీడియో ఎంతైతే వైరల్ అవుతుందో ఇప్పుడు క్షమాపణ చెప్పిన వీడియో కూడా అంతే వైరల్ అవుతుంది. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడారో వినండి.
రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ఫైనాన్స్లో ఆర్సీబీ కప్పు కొట్టిన సందర్భంగా నైట్ ఒంటి గంట ఆ సమయంలో బందర్ రోడ్డుపై బండి వేసుకొని ట్రాఫిక్ పోలీస్ వారి బారిగేట్ పట్టుకొని అట్లా కొంత దూరం మూవ్ అయ్యి దా ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని మూలంగా కృష్ణలంక పోలీస్ స్టేషన్ వారు మమ్మల్ని ఆధీనంలో తీసుకొని మా బండి సీజ్ అయితే చేయడం జరిగింది. మీరు కూడా మా అలా చేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి. మీ తల్లిదండ్రుల మాటిని శుభ్రంగా ఉండండి.
విన్నారు కదా, మేము చేసినట్టు ఇంకెవరో చేయకండి, మీ తల్లిదండ్రులు మాట్లాడండి, బండి సీజ్ చేసి పాడేశారు. ఈ సిచ్యువేషన్ తెచ్చుకోవటం అవసరం. పద్దెనిమిదేళ్ల తర్వాత ఒక ఐపీఎల్ కప్పు ఆర్సీబీ టీం నెగ్గింది అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఈ విధంగా చేసి పోలీసుల చేతులు చివాట్లు తిని బండి సీజ్ చేయించుకుండి క్షమాపణ చెప్పి వీళ్ళు మొన్న చేసినటువంటి వీడియో కంటే ఈ వీడియో వైరల్ అయ్యే స్థితికి వెళ్ళొచ్చారు. అవసరమా? నిజంగా విజయవాడలో ఉన్నటువంటి యువత ఎంత పెచ్చిపోయారంటే ఆ రోజు మనం కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం, విజయవాడ ట్రాఫిక్ పోలీసులు హెల్మెట్ పెట్టుకోండి రా బాబు అని చెప్పి వీడియోలు వాళ్ళు కొంతమేరకు అవేర్నెస్ తీసుకొస్తున్నారు. ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటించండి, అడ్డదిడ్డాలుగా వెళ్ళొద్దు అని చెప్పి ఒక అవేర్నెస్ తీసుకొస్తున్నారు. వీడియోలు కూడా వాళ్ళు పోస్ట్ చేస్తున్నారు రూల్స్ పాటించిన వాళ్ళు. అటువంటి బారిగేట్లు వాళ్ళు ఏదో పెట్టుకుంటే రాత్రి పగలు అనుకోకుండా మన కోసం కష్టపడుతూ ఉంటే పోలీసులు ఆ బారిగేట్లు పీకేసి పట్టుకుంటే వెళ్ళటం ఏంటి?
డివైడర్ మీద ఉన్నటువంటి పచ్చని మొక్కలు పీకేయటం ఏంటి, బస్సులు ఎక్కి డ్యాన్సులు చేయటం ఏంటి? అందుకనే అన్న ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి అని చెప్పి. నిన్న వీడియోలో కూడా నేను స్పష్టంగా బెంగళూరులో జరిగినటువంటి తొక్కిసలాటలో ఎక్కువ శాతం క్రౌడ్దే తప్పని చెప్పి మాట్లాడా. ఎందుకంటే మన జనం ఎక్కడన్నా బయటకు వచ్చారనుకో, ఈవెన్ ఒక రాజకీయ పార్టీ విన్ అయినా రోడ్లు ఎక్కేస్తారు, గంగిరెద్దుల్లో తిరుగుతారు. ఒక సినిమా హీరో వచ్చినా రోడ్లు ఎక్కేస్తారు, గంగిరెద్దుల్లో తిరుగుతారు. ఇంకా క్రికెటర్ల గురించి చెప్పక్కర్లేదు. ఎంత ఘోరంగా ఉంటారంటే మన హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో సిఎస్కే కానీ లేకపోతే ముంబై కానీ ఆర్సీబీ కానీ ఇటువంటి పెద్ద ప్లేయర్లు ఉన్నటువంటి టీం ఎక్కడ అక్కడికి వచ్చి ఆడుతుంది అని తెలిస్తే కనుక వాళ్ళ దగ్గర టికెట్లు ఉండవు, ఏముండవు. ఆ బస్సులు వెళ్తూ ఉంటే రోడ్డు డివైడర్ల నుంచి నుంచుండి కేకలేస్తా అరుస్తారు. కొంతమంది ఏమో ఆ బస్సులు వెనకాల ఫాలో అవుతారు. ఇలాంటి వాళ్ళందరికీ ఈ విజయవాడలో ఉన్నటువంటి పనికిమాలు చేసి చేష్టలు చేసిన వాళ్ళందరికీ ఈవెన్ ఆ బారిగేట్లు లాక్కెళ్ళిన వాళ్ళు ఒకళ్ళే కదా, ఆ మొక్కలు పీకిన వాళ్ళు కూడా ఈడ్చుకొచ్చి తన్నాలు, బస్సులు ఎక్కి డ్యాన్సులు చేసిన వాళ్ళు కూడా ఈడ్చుకొచ్చి తన్నాలు. ఇలాంటి వాళ్ళందరికీ మొన్న మధ్యన మన తెనాలి పోలీసులు ఒక ముగ్గురు కుర్రోళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టి అరికాల ట్రీట్మెంట్ ఇచ్చారు కదా, అలాగే వీళ్ళకి కూడా ఒకసారి ఇందులో కొంతమంది బ్యాచ్కి పిచ్చిపోయిన బ్యాచ్కి అరికాల ట్రీట్మెంట్ ఇచ్చారనుకో సెట్ అయిపోతారు దెబ్బకి. ఇంకా రేపొద్దున్న ఎవడో ఇటువంటి పనులు చేయరు. అది మన మన స్టేట్ టీం కాదు, విన్ అయింది పద్దెనిమిది ఏళ్ళ తర్వాత విన్ అయింది, ఓకే మీకు అభిమానం ఉంది, పద్దెనిమిది ఏళ్ళ తర్వాత విన్ అయ్యారు, ఒక ఎమోషన్ ఉంది, ఏదో ఉంది అనుకుంటే బయటకు వచ్చి నీట్గా రెండు కాకర పువ్వుతులు ఏయోటి కాల్చుకుండి, కేకులు కట్ చేసుకుండి, క్లాప్స్లు కొట్టి ఏదన్నా కోహ్లీ గురించి నినాదాలు చేసుకుంటూ ఒక ర్యాలీ కింద వెళ్ళిపోయి చల్లగా పడుకోవాలి. అంతేగాని ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయటం, బయట న్యూసెన్స్ క్రియేట్ చేయటం ఏంట్రా బాబు ఈ డివైడర్స్ మీద మొక్కలు పీకటం, బారిగేట్లు లాక్కెళ్తాం, ఏదో అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండలో ఫీల్ అయిపోయారు. ఇప్పుడు చూడండి బయటకు వచ్చి క్షమాపణ చెప్పే సిచ్యువేషన్ తెచ్చుకున్నారు వాళ్ళు. అవసరమా మనకి? మనకు అవసరమా? పోనీ ఏదన్నా ఇండియన్ టీము వరల్డ్ కప్ నెగ్గింది, ఏదో సెలబ్రేషన్ చేసుకున్నారు అంటే అనుకోవచ్చు. అప్పుడు కూడా ఈ విధంగా పెంచుకోకూడదు. ఈవెన్ రెండు వేల పదకొండులో మన ఇండియన్ టీంకి ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత ఓడిఐ వరల్డ్ కప్ వస్తే అప్పుడు కూడా చాలామంది రోడ్ల మీదకి వచ్చి సెలబ్రేషన్ చేసుకున్నారు, పద్ధతిగా చేసుకున్నారు అప్పుడు. అప్పటికి ఇప్పటికి సిచ్యువేషన్ ఎంత మారిపోయిందో చూసారా? అంతెందుకు మొన్న మధ్యలో టీ ట్వంటీ వరల్డ్ కప్ నెగ్గినప్పుడు కూడా కొంచెం పర్లేదు, బాగానే చేసుకున్నారు. కానీ ఈ ఆర్సీబీ పద్దెనిమిది ఏళ్ళ తర్వాత విన్ అయింది, ఏదో ఎమోషన్స్ అంటే ఏం ఎమోషన్స్? ఏం ఎమోషన్స్? రోడ్ల మీదకి వచ్చి పిచ్చి చేష్టలు చేయడం ఎమోషన్సా? రోడ్డు మీదకి వచ్చి ప్రాణాలు పోగొట్టుకోవటం ఎమోషన్సా? మన దేశంలో కామన్ అయిపోయింది ఇది. ఎందుకంటే మన క్రౌడ్ తిన్నగా ఉండరు, కామన్ సెన్స్తో ఆలోచించరు, అందుకని ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి. మెయిన్ క్రౌడ్దే ప్రాబ్లం అండి ఇక్కడ, చెప్తున్నాను కదా. ఈవెన్ మీకు విజయవాడలో ఉన్నటువంటి యువతను చూడండి, మీకు అక్కడ బెంగళూరులో ఉన్నటువంటి యువత ఎలా ఉండుంటారో అర్థమైపోతుంది.